Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల పట్టణంలో స్థానిక బాలురు ఉన్నత పాఠశాలలో పూర్వపు విద్యార్థుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన 2004-2005 బ్యాచ్.
వీరి గురువులందరినీ శాలువాలతో, పూలమాలలతో, నూతన వస్త్రాలతో వారిని సన్మానించారు. పూర్వపు విద్యార్థులు మాట్లాడుతూ మనకు విద్యతో పాటు బుద్ధిని జీవితంలో ఎలా ఎదగాలని నేర్పిస్తూ అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించి నా దేవుళ్ళు మన గురువులు అంటూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో పూర్వపు విద్యార్థులు, వీరి గురువులు తదితరులు పాల్గొన్నారు.
అన్నంత ఉన్నతమైన స్థాయి మనకి గురువు కల్పిస్తారు అని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గురువు అంటే జ్ఞానాన్ని, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వ్యక్తి మనకి గురువు. నిస్వార్థంగా ప్రేమతో విద్యార్థుల సంక్షేమాన్ని కోరుకుంటారు. నిజాయితీ, పట్టుదల, నైతికత విలువ నేర్పించి ఆదర్శంగా నిలుస్తారు, స్ఫూర్తినిస్తారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మన సంస్కృతిని తల్లిదండ్రుల తర్వాత గురువులు అంతంత ఉన్నతమైన స్థానాన్ని మనకు సంబోధిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనకి మొట్టమొదటి తల్లిదండ్రుల తర్వాత మనకు అనేకమైనటువంటి పాఠాలు నేర్పిస్తూ మనకు గురువే అన్ని విధాల మనకు జ్ఞానాన్ని సంబోధిస్తారు. కాబట్టి మనకు గురువుగారు నేర్పినటువంటి పాఠాల వల్ల, విద్య వల్ల ఈరోజు మనము ఇక్కడ కూర్చొని వారి యొక్క మనం ఉపాధ్యాయులతో పాటు ఈరోజు మనం అనర్గళంగా మాట్లాడగలుగుతున్నామంటే సార్ మా వాళ్ళతో పాటు మనం ఈరోజు నేర్చుకుంటున్నామంటే సార్ వారు మనకి విద్య నేర్పారు కాబట్టి ఈరోజు మాట్లాడగలుగుతున్నాం. సమాజంలో మనం అందరం కూడా ముందుకు పోతున్నామంటే మనకు గురువు పెట్టినటువంటి ఒక విద్య భిక్ష వల్లనే మనం ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు నేర్పిన పాఠాల వల్లనే మనం అందరం కూడా ఈరోజు సమాజంలో ముందుకు వెళ్తున్నాం, వివిధ రంగాల్లో రాణిస్తున్నాం. సాఫ్ట్వేర్లు కానివ్వండి, అనేకమైన సచివాలయ సిబ్బంది కానీ అనేక రంగాల్లో మనం అందరము కూడా ఈరోజు ఉన్నామంటే ఆ రోజు మనకు మన గురువు గారు నేర్పినటువంటి మన పాఠాలే అని చెప్పేసి ఈ సభామూలకంగా తెలియజేస్తా ఉన్నాం. అన్నంత ఉన్నతమైన స్థాయి మనకి గురువు కల్పిస్తారు అని ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గురువు అంటే జ్ఞానాన్ని, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వ్యక్తి మనకి గురువు. నిస్వార్థంగా ప్రేమతో విద్యార్థుల సంక్షేమాన్ని కోరుకుంటారు. నిజాయితీ, పట్టుదల, నైతికత విలువ నేర్పించి ఆదర్శంగా నిలుస్తారు, స్ఫూర్తినిస్తారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మన సంస్కృతిని తల్లిదండ్రుల తర్వాత గురువులు అంతంత ఉన్నతమైన స్థానాన్ని మనకు సంబోధిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మనకి మొట్టమొదటి తల్లిదండ్రుల తర్వాత మనకు అనేకమైనటువంటి పాఠాలు నేర్పిస్తూ మనకు గురువే అన్ని విధాల మనకు జ్ఞానాన్ని సంబోధిస్తారు. కాబట్టి మనకు గురువుగారు ఆ రోజు నేర్పినటువంటి పాఠాల వల్ల, విద్య వల్ల ఈరోజు మనము ఇక్కడ కూర్చొని వారి యొక్క మనం ఉపాధ్యాయులతో పాటు ఈరోజు మనం అనర్గళంగా మాట్లాడగలుగుతున్నామంటే సార్ వాళ్ళతో పాటు మనం ఈరోజు నేర్చుకుంటున్నామంటే సార్ వారు మనకి విద్య నేర్పారు కాబట్టి ఈరోజు మాట్లాడగలుగుతున్నాం. సమాజంలో మనం అందరం కూడా ముందుకు పోతున్నామంటే మనకు గురువు పెట్టినటువంటి ఒక విద్య భిక్ష వల్లనే మనం ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు నేర్పిన పాఠాల వల్లనే మనం అందరం కూడా ఈరోజు సమాజంలో ముందుకు వెళ్తున్నాం, వివిధ రంగాల్లో రాణిస్తున్నాం. సాఫ్ట్వేర్లు కానివ్వండి, అనేకమైన సచివాలయ సిబ్బంది కానీ అనేక రంగాల్లో మనం అందరము కూడా ఈరోజు ఉన్నామంటే ఆ రోజు మనకు మన గురువు గారు నేర్పినటువంటి మన పాఠాలనే అని చెప్పేసి ఈ సభామూలకంగా తెలియజేస్తా ఉన్నాం.
వాళ్ళందరికీ కూడా మరి నేను పిలిచిన దానికి చాలా సంతోషము. ఎందుకంటే 15-20 సంవత్సరాలు ఇంట్లో అరే లేదు సార్, 2004-5 10th అయిపోయింది. మరి 20 ఏళ్ళు అయిన సందర్భంగా మేము 150 మంది అయితే 2 నెలల క్రితమే చెప్పినారు. ఇంతమందిని కలవాలంటే కొద్దిగా కష్టం కాబట్టి కొంచెం టైం తీసుకొని పేర్లు చెప్పినాను. ఇక్కడికి టైం తక్కువ సార్, 4 పోయి
Welcome, welcome.
చాలా మంది ఇప్పుడు ఉపాధ్యాయులు మాట్లాడినారు. దాదాపు 40% మాత్రమే కొద్దిగా నేను నాకు ఐడియా అంటే మర్చిపోయినాను. ఈ 2-3 లైన్లతో బాగా ఐడియా ఉంది నాకు. ఏదో ఒక చోట ఏదో సందర్భంలో మరి సార్ ఇప్పుడు చెప్పినట్టు డ్రైవింగ్ ఫీల్డ్ ఉండే వాళ్ళంతా నేను వాళ్ళే గుర్తుపట్టి సార్ పలానా బ్యాచ్ అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ఇదేనేమో గురు శిష్యుల సంబంధం అని ఏదో రకంగా
సిండికేట్ సభ్యులు సన్మానిస్తారు. సిండికేట్ 2001 శ్రీనాథ్ సిండికేట్ సభ్యులు.
కొంచెం ముందుకు రా, మీరు కొంచెం మీరు బ్యాక్, ఒకరు ముందరికి.
నా నువ్వు ఈ పక్కకు వస్తావా? ఈ సైడ్ రా నువ్వు. రైట్ రైట్ అట్లే ఉండండి.
సార్ చూడండి.
8 మంది మొదటి లైన్లో ఉన్నటువంటి 8 మంది సన్మానం కోరుతాము.
ఏ కొంచెం కొంచెం నా హారం అట్లే వేసి నించోని అట్లే.
మొదటి లైన్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే.
వాళ్ళు ఆయన పట్టుకోమని మీరు నిల్చుకోండి చాలు, అంతే.
ఒక్కసారి ఉపాధి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వెళ్ళకండి దయచేసి. లాస్ట్ లైన్ అయిపోతుంది,
నిల్చుకోండి చాలు, నిల్చుకోండి బాగా నీట్గా.
ముగింపు ఉంటుంది. దయచేసి సార్ గారికి ప్రతి ఒక్క
హారమేనా
సీల్డ్ కూడా ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. దయచేసి కూర్చోండి ప్లీజ్.
నా ఫోటో వైపు చూడండి అలాగే.
చేతగా.
ఓకేలే భయ్యా, నా అలాగే ఉండండి ఒక సెకండ్ అట్లే ఉండండి. నా ఫోటో వైపు చూడాలా అన్నా, మీరు చూడండి అందరూ అలాగే దగ్గర ఒక సెకండ్ అండి. నా ఖరాబ్ అయ్యా కొంచెం అలాగే ఉండండి.
అశోక్ ఆడ ఒక నలుగురు.